హాయ్ అండి, welcome to my channel Salma Inti Ruchulu. నా ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో నేను ఎన్నో హెల్త్ benfits ఉన్న ఎర్ర కందిపప్పు కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. 1 కప్ అనేది ఎర్ర కందిపప్పు అనేది తీసుకొని బాగా వాష్ చేసుకొని నీళ్ళన్నీ వంపేసి ఆ పప్పుని అనేది పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ ఎర్ర కందిపప్పు కర్రీకి కావాల్సిన పదార్థాలు ఒక పెద్ద ఆనియన్ అండి, 2 టమాటాలు, 2 మిర్చి అనేది తీసుకున్నానండి. ఇవన్నీ పొడవుగా కట్ చేసుకోవాలని ముక్కలు తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. స్టవ్ మీద బాణాలి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ అనేవి వేసుకొని బాగా ఫ్రై అనేది చేసుకోవాలండి. ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై అవ్వాలండి. గోల్డెన్ రంగు వచ్చేంత వరకు ఆనియన్స్ అనేది ఫ్రై అనేది చేసుకోవాలండి. ఆనియన్ కలర్ చేంజ్ అయింది కదండి, ఒకసారి కలుపుకొని బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అనేది ఈ పప్పును అనేది ఫ్రై అనేది చేసుకోవాలండి. గోల్డెన్ కలర్ టర్న్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అనేది జింజర్ గార్లిక్ పేస్ట్ అండి, అదే అండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది తీసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఆయిల్లో అనేది జింజర్ గార్లిక్ పేస్ట్ని ఫ్రై అనేది చేసుకోవాలండి. తర్వాత టమాటా మిర్చి ఉన్నాయి కదండి, అవి కట్ చేసుకున్న టమాటా మిర్చిని యాడ్ చేసుకోవాలండి. టమాటా మిర్చి అనేది కొంచెం సాఫ్ట్ వచ్చేంత వరకు అనేది ఆయిల్లో ఫ్రై అనేది చేసుకోవాలండి. నెక్స్ట్ అనేది 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. టమాటా అనేది కొంచెం సాఫ్ట్నెస్ వచ్చింది కదండి. నెక్స్ట్ అనేది రాళ్ళ ఉప్పును అనేది 1 టేబుల్ స్పూన్ అనేవి యాడ్ చేసుకున్నాను చూడండి. ఒకసారి బాగా కలుపుకోవాలండి. టమాటా సాఫ్ట్నెస్ వచ్చేంత వరకు ఆయిల్ అనేది ఒక 1 మినిట్ వరకు కుక్ చేసుకోవాలండి. టమాటా అనేది కొంచెం సాఫ్ట్నెస్ వచ్చింది కదండి. నెక్స్ట్ ఎర్ర కందిపప్పు ఉంటుంది కదండి, పప్పుని యాడ్ చేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇదంతా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో అయితే పప్పు మాడిపోతుంది. అందుకోసం లో ఫ్లేమ్ మంట అనేది లో ఫ్లేమ్లోనే ఉంచుకొని పప్పుని ఆయిల్లో బాగా ఫ్రై అనేది చేసుకోవాలండి. ఆ పప్పు కలర్ చేంజ్ అయ్యేంత వరకు, కొంచెం చేంజ్ అయ్యేంత వరకు పప్పు అనేది ఫ్రై అనేది చేసుకోవాలండి. నెక్స్ట్ 2 టేబుల్ స్పూన్ కారం అనేది వేసుకున్నాను. పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూను ధనియా పౌడర్ అనేది యాడ్ చేసుకున్నానండి. ఇదంతా బాగా ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలండి. ఒక్కసారి బాగా అనేది కలుపుకున్న తర్వాత 1.5 గ్లాస్ నీరు అనేది వేసుకున్నానండి నేను.
పెద్ద గ్లాస్తోనే 1.5 గ్లాస్ అనేది వాటర్ అనేది తీసుకొని బాగా కలుపుకొని కుక్ అనేది చేసుకోవాలండి. అంతేనండి, 10 minutesలో రెడీ అయిపోతుందండి. ఎక్కువ టైం కూడా పట్టదు దీనికి. 10 minutesలో మంట అనేది లో ఫ్లేమ్లోనే ఉన్నదండి. లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి పప్పు అనేది. మూత పెట్టేసి పక్కన పెట్టేసాను కదండి. ఇంకోసారి మూత తీసి చూపిస్తాను చూడండి. పప్పు అనేది ఉడుకుతుంది కదండి. ఈ రెసిపీ అంతా లో ఫ్లేమ్లోనే పట్టుకొని పప్పు అనేది కర్రీ అనేది చూసుకుంటూ ఉండాలండి. పప్పు అనేది దగ్గర పడిన తర్వాత కసూరి మేతి అనేది కొంచెం క్రష్ చేసి యాడ్ చేసుకోవాలండి. ఈ టైంలో ఒకసారి పప్పు అలా ఉడికిందా లేదని ఒకసారి టెస్ట్ చేసి చూస్తాను చూడండి. చూడండి, అప్పటికే హాఫ్ అనేది పప్పు అనేది ఉడికిపోయింది కదండి. ఒకసారి చెక్ చేసుకొని మళ్ళీ ఇంకోసారి ఒక 2 minutes చాలండి. ఉడికిపోయింది కదండి, ఇంకా 2 minutes లేకపోతే ఈ టైంలో పప్పు అనేది చాలు మాకు ఇలాంటి కన్సిస్టెన్సీ చాలంటే ఆఫ్ చేసుకోవచ్చు. నాకు ఇంకా కొంచెం దగ్గర పడాలి కాబట్టి నేను ఇంకోసారి మూత పెట్టేసి ఒక 2 minutes అనేది కుక్ చేసుకుంటున్నానండి. అంతేనండి, ఎంతో టేస్ట్ అయిన ఎర్ర కందిపప్పు కర్రీ అనేది తయారైపోయిందండి. ఈ కర్రీ అనేది చపాతీ, రోటీ, పుల్కాలోనూ చాలా బాగుంటుందండి. అది నార్త్ సైడ్ వాళ్ళు అయితే రైస్లో కూడా తింటారండి. ఈ మా సైడ్ అయితే మసూర్ దాల్ అంటారు కదండి. అంతేనండి, ఒకసారి చెక్ చేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మీ ముందు ఇంకా మంచి మంచి రెసిపీస్తో మీ ముందర వస్తానండి. బాయ్ అండి.